ఈనాడు యూనిటీని దెబ్బతీయడానికి వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. చెన్నై పట్టణంలో ఒక ఫ్రెండ్స్ ఉన్నారు, ఇద్దరు ప్రాణ స్నేహితులు, ఇద్దరు థిక్ ఫ్రెండ్షిప్, ఒకే స్కూల్లో చదివినారు, ఒకే కాలేజీలో చదువుతూ ఉన్నారు. ఇద్దరు ఇంజనీరింగ్ ఎంట్రన్స్ రాసినారు. ఒకడికి వచ్చింది, ఒకడికి రాలే. వాడు పోలే. మళ్ళీ రాసినాడు, ఇద్దరికి వచ్చింది. ఇద్దరు ఒకే కాలేజీకి అప్లై చేసినారు. ఒకనికి వచ్చింది, ఒకనికి రాలే. వచ్చినవాడు పోలే, వానికి రాలేదని సెకండ్ కౌన్సిలింగ్ మళ్ళీ అప్లై చేసినారు. ఇద్దరు మంచి విశ్వాసులు, ఇద్దరికి వచ్చింది. చదువుకున్నారు, బీటెక్ అయిపోయింది. ఇద్దరు ఒక కంపెనీకి అప్లై చేసినాడు. అక్కడ కూడా ఒకనికి వచ్చింది, ఒకనికి రాలే. వచ్చినవాడు పోలే. అంటే వాళ్ళ ఫ్రెండ్షిప్ అంత థిక్ ఫ్రెండ్షిప్. రాలేదు కాబట్టి ఇంకొక కంపెనీకి అప్లై చేసినారు ఇద్దరు. అప్పుడు ఇద్దరికి వచ్చింది, ఇద్దరు పోయినారు. నమ్మండి, అక్క చెల్లెలను ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. అంటే ఒకే ఇంట్లో అల్లులుగా తయారైపోయినారు. అంత థిక్ ఫ్రెండ్షిప్ వారిది. ఒకే ఇంట్లో నుండి పక్క పక్క ఇంట్లో సంసారం పెట్టినారు. ఇద్దరు ఒకే స్కూటర్లో, ఒక వారం వీడి స్కూటర్ వాడతాడు, ఒక వారం వాడి స్కూటర్ వాడతాడు. ఇద్దరు పోతారు అదే ఆఫీస్లో. అందరూ ఒకటిన్నర రెండు రెండు గంటల వరకు భోజనం చేస్తే క్యాంటీన్లో వీళ్ళిద్దరూ అటు దూరంగా పోయి ఒక అరుగు మీద కూర్చుని ఇద్దరు తెచ్చింది పంచుకొని తినేవారు. వారిద్దరు అంత థిక్ ఫ్రెండ్షిప్గా ఉంటే వీళ్ళు సహించలే అన్యులు. వారిద్దరిని విడదీయాలని చాలా ప్రయత్నం చేసినారు, ఎవరి చేత కాలే. ఒకడు పందెం కాసినాడు ఒకరోజు మధ్యాహ్నం భోంచేసిన తర్వాత, నేను నాకు ఒక వారం రోజులు టైం ఇవ్వండి, వారం రోజులలో వాళ్ళిద్దరిని నేను విడదీస్తా, వాళ్ళిద్దరిని విడదీస్తా. వాళ్ళు అన్నారు, తల కింద పెట్టి కాళ్ళు పైన పెట్టి తపస్సు చేసిన వాళ్ళని విడదీయలేవరా, మేము చాలా ప్రయత్నం చేసినాం, మా చేత కాలే. లేదు నాకు పందెం కాయండి, ఒక్క వారం రోజులు విడదీస్తా. పందెం కాసిన ఐదు రోజులు అయిపోయింది. ఆరో రోజు అన్నారు కదా, ఒరే నువ్వు ఓడిపోయినావు నువ్వు ఒప్పుకో, ఐదు రోజులు అయిపోయినాయి నువ్వు విడదీయలేకపోయినావు అంటే ఈ రోజు నేను విడదీస్తున్నాను రా అన్నాడు. వాళ్ళిద్దరు భోంచేసి చేతులు కడుక్కొని యాపిల్ పండు తింటా ఉంటే వీడు వెళ్ళినాడు. వీడు వెళ్ళి వాళ్ళిద్దరు ఉంటే ఒరే ఇట్రా అన్నారు. వాళ్ళిద్దరు లేచి వస్తున్నారు. Not you, నువ్వు కాదు నువ్వు రా అన్నాడు. ఒకరిని పిలుచుకొని పోయినారు. అంత దూరం పోయి భుజాల మీద చేసుకొని వాడిని పిలుచుకొని పోతూ పోతూ వడ్లు ఉంటాయి కదా, వడ్లు రోలులో వేసి రోకటితో దంచితే ఏమైతాయరా అన్నాడు. మరి పిచ్చోడివరా నువ్వు, చిన్న పిల్లలకు తెలిసాయి, వడ్ల వడ్లను దంచితే బియ్యం అవుతాయి అన్నాడు. Now you can go అన్నాడు. వాడు వచ్చినాడు. వాడు వస్తే వాడు వాడు దూరం నుండి వచ్చినప్పుడు వాడి ఫ్రెండ్ అడిగినాడు కదా, ఒరే భుజం మీద చేసుకొని వాడు అంత దూరం తీసుకుపోయినాడు, ఏం చెప్పినారు రా నీకు అంటే అన్నాడు కదా, వాడు పిచ్చోడు రా వాడు, వడ్లు దంచితే ఏమవుతాయి అన్నాడు, నేను బియ్యం అవుతాయన్నా, now you can go అన్నాడు. నేను వచ్చిన రేయ్ వాడు అది కాదు చెప్పింది, వాడు అంత దూరం తీసుకుపోయి నా గురించి నీకేదో చెప్పినాడు. లేదురా వాడు చెప్పింది ఇదే, నేను చెప్పింది ఇదే అంటే కాదు, నా గురించి వాడు ఏదో కానిది నీకు చెప్పినాడు, నువ్వు నా దాచిపెడుతు. ఒరేయ్, ఆ రోజు నీకు కాలేజీలో సీటు రాలే, నేను పోయినానరా? నేను పోలే. నీకు ఆ రోజు ఉద్యోగం వచ్చింది ఆఫీసులో, నువ్వు పోయినావరా? నువ్వు పోలే. ఇంత ప్రాణ స్నేహితులంరా, ఒక చిన్న విషయానికి నాకు దాచిపెడతావా? ఒరే ఇదేరా వాడు చెప్పింది, ఇదే నేను చెప్పింది. కాదురా నువ్వు దాచిపెడుతున్నావు. లేదురా నేను దాచిపెట్టలేదు, నేను నిజమే చెప్తా. లేదు నువ్వు అబద్ధం ఆడుతున్నావు. అప్పటి వరకు ఉన్న ఆ క్లోజ్ ఫ్రెండ్స్ విడిపోయినారండి. జరిగిన సంఘటన ఇది, చిన్న విషయానికి తీసినాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం ఐకమత్యంగా ఉండడం వాడికి ఇష్టం ఉండదు. నీవు ఒంటరిగా, నీవు వ్యక్తిగతంగా ఐకమత్యత ఉండడం దేవుడు వాడికి ఇష్టం ఉండదు. నీవు నీ భార్య, నీవు నీ భర్త, నీ పిల్లలతో కలిసి కుటుంబంలో సంతోషంగా ఉండడం వాడికి ఇష్టం ఉండదు. సంఘము సమాధానముగా క్షేమాభివృద్ధి నొందుతూ ఉంటే వాడు ఊర్ ఊర్ ఓర్చుకోడు.